పుంసాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం చతుర్ అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజతో యత్సురైరపి సర్వవిఘ్నహరస్తస్మై తిమిరాపః.
జై హనుమాన్. ఈరోజు తిరుపతిలో అంగరంగ వైభవంగా ఆంజనేయ స్వామి జన్మోత్సవం జరుపుకుంటున్నాము. అందరికి కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ శ్రీ రామదూత ఫౌండేషన్ వారు కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి ఈ జన్మోత్సవానికి ప్రత్యేకమైనటువంటి ఒక విశేషం ఉంది. ఆపరేషన్ సింధూర్ ఏదైతే పహల్గామ్లో మన భారత పౌరులని కేవలం మతం ఆధారంగా కాల్చి చంపినటువంటి తీవ్రవాదులను, కాశ్మీర్ పాకిస్తాన్ తీవ్రవాదులను భారత సైన్యం సక్సెస్ఫుల్గా వాళ్ళని మట్టి కరిపించినటువంటి సందర్భంలో దాన్ని ఆపరేషన్ సింధూర్ అనే నామకరణం చేయడం జరిగింది. భారతదేశ ప్రభుత్వము భారతదేశ ప్రభుత్వం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడం ఒకటి, తర్వాత ఆంజనేయ స్వామి యొక్క జన్మోత్సవం, ఈ రెండింటిని కలుపుకొని ఈరోజు మనందరం కూడా ఆంజనేయ స్వామి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి ఆంజనేయ స్వామి దేనికైతే ప్రతీకనో, ఒక విశ్వాసానికి, ఒక నమ్మకానికి, ఒక ధైర్యానికి ఆంజనేయ స్వామి ప్రతీక. ఇటువంటి లక్షణాలు అందరూ కూడా అలవర్చుకొని భారతదేశం కోసము, ఈ భూమి కోసము, ఈ ప్రజల కోసము అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి మరొకసారి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విజయవంతమైన వేళ మన ఆంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం డాక్టర్ శ్రీధర్ గారు ఆధ్వర్యం లోపల మనం చేసేటువంటి ప్రతి సంవత్సరం ఇటు ఈ కార్యక్రమము దిగ్విజయం అవుతున్నది. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమము ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమము వాయుసేన, కాల్బలము, నావికాబలం మూడింటిని ఒక్క సైనికుని యొక్క త్యాగము కూడా లేకుండా మనం అనుకున్నటువంటి టార్గెట్లను పాకిస్తాన్ లోపల ధ్వంసం చేయగలిగి మనము టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూసేజ్ లోపల ప్రపంచానికి నెంబర్ వన్ అని ప్రూవ్ చేసుకున్నటువంటి ఈ సందర్భం లోపల మనం హనుమత్ జయంతి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా చేసుకుంటున్నాము. మనందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రండి మీరు.
జై శ్రీరామ్. ఈరోజు రామదూత ఫౌండేషన్, సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హనుమత్ జయంతి సందర్భంగా ఒక వినూత్న రీతిలో, ఎందుకంటే ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈరోజు దేశ దేశానికి ద్రోహం తలపెట్టిన పాకిస్తాన్ తీవ్రవాదులకు గట్టిగా జవాబు చెప్పిన సందర్భంగా, విజయవంతమైన సందర్భంగా దేశమంతా కూడా దేశభక్తులందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో ఈ యొక్క హనుమత్ జయంతిని ఉత్సాహంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని కూడా ఆపరేషన్ విజయ సింధూర్ హనుమత్ జయంతి వేడుకలుగా తిరుపతిలో మనం ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రధాని మోడీ గారు ఏ ఉద్దేశంతో పెట్టినప్పటికీ సింధూరం అంటేనే హనుమంతుడు కాబట్టి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా దేశ ప్రజలకి అలాగే భారత జవాన్లకి అందరికీ కూడా వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంపొందించాలని, భరతమాతకు జగద్గురువుగా వెలుగొందాలనే ఉద్దేశంతో ఈరోజు అత్యంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. అందరికీ కూడా జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
శ్రీరామ్, జై జై హనుమాన్. ఈరోజు హనుమాన్ జన్మదినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ డాక్టర్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో శ్రీరామదూత రామ ఫౌండేషన్ వారి వీర సైనికులు, వీర హనుమాన్లు అందరూ ఇక్కడికి రావటము, మమ్మల్ని ఆహ్వానించడము, మేము ఇక్కడికి వచ్చి జరుపుకోవడం నంది సర్కిల్ కపిల్ తీర్థంలో చాలా సంతోషము. మనము పహల్గామ్ దాడితో నిశ్చేష్టులమైన మనకు మన మోడీ గారి ఆధ్వర్యంలో వీర జవానులందరూ ఒక్కొక్కరు ఒక హనుమంతునిలాగా విజృంభించి పాకిస్తాన్ను మట్టి కరిపించారు. ఆ సందర్భంగా ఈరోజు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కూడా జరుపుకుంటా సంతోషము. మీ అందరూ వీర జవానులాగా ఈ శ్రీరామదూత ఫౌండేషన్ వారికి శుభాకాంక్షలతో నమస్కృతులు. Thank you. జై హనుమాన్.